నమస్తే, B9 news కి స్వాగతం. మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మండలం అన్నాసాగర్ గ్రామంలోని సన్ రైజ్ గ్లోబల్ స్కూల్లో రవి చిన్నపిల్లల వైద్యశాల, రవి ఫౌండేషన్ మహబూబ్ నగర్ వారి సహకారంతో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించడం జరిగింది. కార్యక్రమానికి ప్రముఖ చిన్నపిల్లల వైద్య నిపుణులు డాక్టర్ శేఖర్ ముఖ్య అతిథిగా విచ్చేసి చిన్నపిల్లలు ఈ సీజన్లో వ్యాధుల బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి తెలియజేశారు. కార్యక్రమంలో 150 మంది విద్యార్థులకు ఉచిత వైద్య పరీక్షలు నిర్వహించి మందులను అందజేశారు. ఈ సందర్భంగా sun rise global school correspondent Krishnamohan మాట్లాడుతూ, సన్ రైజ్ గ్లోబల్ స్కూల్లో చిన్నారుల ఆరోగ్యం పట్ల తగిన జాగ్రత్తలు తెలియజేసి ఉచిత వైద్య శిబిరాన్ని నిర్వహించినందుకు గాను డాక్టర్ శేఖర్కి, రవి చిన్నపిల్లల ఆసుపత్రి వైద్య బృందానికి ప్రత్యేక ధన్యవాదములు తెలియజేశారు. ప్రతి సంవత్సరం సన్ రైజ్ గ్లోబల్ స్కూల్లో చదివే విద్యార్థులకు ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నందుకు గాను విద్యార్థుల తల్లిదండ్రులు పాఠశాల యాజమాన్యానికి అభినందనలు తెలిపారు. కార్యక్రమంలో మరికొంతమంది తల్లిదండ్రులు మాట్లాడుతూ, ఉచిత వైద్య శిబిరం నిర్వహించినందుకు గాను వారికి ఎంతో ఉపయోగకరంగా ఉందని, పిల్లల ఆరోగ్య విషయంలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి పూర్తిగా తెలుసుకున్నామని వారి యొక్క ఆనందాన్ని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో sun rise global school principal Sumalatha, ఉపాధ్యాయ బృందం మంజుల, రేష్మా బేగం, చంద్రిక, అరుణ, అనిత, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నాం అని చెప్పేసి పిల్లల్ని కసురుకున్నప్పుడు ఏమైందంటే వాళ్ళకు కూడా అరే ఫోనే ఇంపార్టెంట్ ఉన్నట్టున్నది నాకన్నా అనే ఒక భావన వస్తుంది. కాబట్టి మనం దాన్ని అవాయిడ్ చేసే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మేము చూస్తుంటాం హాస్పిటల్లో కూడా పిల్లలు వండుకొని ఉంటుంది, తల్లి ఫోన్ ఏడుస్తూనే ఉంటుంది, తల్లి ఇక్కడ ఫోన్ చూస్తూనే తిప్పుతూనే ఉంటుంది. ఈరోజు ఈ సన్ రైజ్ గ్లోబల్ స్కూల్ అన్నాసాగర్ లోపల విలేజ్ లోపల మనము రవి చిల్డ్రన్స్ హాస్పిటల్ అండ్ రవి ఫౌండేషన్ నుంచి ఒక health awareness camp and health camp ఒకటి క్రియేట్ చేయడం జరిగింది. సో దానిలో భాగంగా ఇవాళ మనము సమ్మర్లో పిల్లలకి అయితే ఇబ్బందులు ఉన్నాయో, అంటే ముఖ్యంగా పిల్లలు ఇప్పుడు సమ్మర్లో హాలిడేస్ ఉంటాయి కాబట్టి ఎండలో బాగా ఆడుతూ ఉంటారు. దాంట్లో hydration at the same time ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి డిహైడ్రేషన్ పడిపోకుండా, అట్లనే సమ్మర్లో ఎట్లాంటి ఆహారం తీసుకోవాలి, సో అట్లనే సమ్మర్ లోపల నీళ్ళు ఎంత ఇంపార్టెంట్, నీళ్ళు తాగడం ఎంతవరకు, అట్లనే సమ్మర్ వడదెబ్బ నుంచి ఎట్లా కాపాడుకోవాలి అని దాని మీద మనం వివరించడం జరిగింది. అట్లానే ముఖ్యంగా పిల్లల లోపల ఈ ఏజ్ లోపల చాలామంది పిల్లలకి అంటే బేసిక్ రెస్పాన్సిబిలిటీస్ కానీ బేసిక్ ఎటికెట్స్ కానీ తల్లిదండ్రులు, టీచర్లు నేర్పించాల్సిన అవసరం ఉంటుంది. సో వాటిని గురించి వివరించడం జరిగింది పిల్లలకి. అట్లాగే what is అంటే వాళ్ళు పిల్లలతో ఒకరికొకళ్ళు ఎట్లా ఫ్రెండ్షిప్ ఉండాలి, అట్ the same time ఒకళ్ళు సమాజంలో బ్యాడ్ టచ్ గుడ్ టచ్ దాని గురించి కూడా వాళ్ళకి మనం వివరించడం జరిగింది. సో ఈ కార్యక్రమం లోపల సో పిల్లలకి కొంత దాంతోపాటు వాళ్ళకు అనారోగ్య పరిస్థితులను తెలుసుకొని వాటికి సంబంధించిన ట్రీట్మెంట్ కానీ సూచనలు కానీ కూడా ఇవ్వడం జరిగింది. సో ఈ ప్రోగ్రామ్కి అరేంజ్ చేసినందుకు so sun rise global school యాజమాన్యం కృష్ణమోహన్కి, అట్లనే
సుమలత.
సుమలత అండ్ అట్లాగే staff and at the same time parents అందరు కూడా సో ధన్యవాదాలు. Thank you.